ఫ్రెండ్స్, వీళ్ళు స్కూల్లో కైట్ చేయమని చేశారు. ఇదైతే చెయ్యక ముందు, చేశాకైతే మీకు చూపిస్తా చూడండి. ప్రాజెక్ట్ వర్క్ వీళ్ళకి, పని నాకు. ఇంకేం చేస్తాం, ఇక్కడ కూర్చొని చేస్తున్నాను నేను. చేశాక ఎలా ఉంది చెప్పండి మీరే. ఇక్కడ పేర్లు రాస్తాను. మా పాప పేరు భాగ్యశ్రీ అని. బాగుంది కదా. ఇక్కడైతే వేరే వచ్చింది, నేనైతే మూడు రంగుల జెండా పెట్టాను. నా క్రియేటివిటీ ఎలా ఉందో చెప్పండి. I love mine. ఇంకొక కైట్ ఇది ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇంకొక పాపకి, నా ఫ్రెండ్ వాళ్ళ పాప కోసం చేశాను, ఇద్దరికి అనమాట. ఇది ఒక కైట్, అది ఒక కైట్. ఇద్దరికి సేమ్ సేమ్ ఉండకూడదని డిఫరెంట్ చేసి అక్కడ పెట్టా. ఇవన్నీ ఇంకా బాగుంది కదా. ఇది డార్క్గా, ఇది చాలా బాగుంది. అది లైట్. మా పిల్లల ప్రాజెక్ట్ వర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఒక పాపది, జాహ్నవి లక్ష్మి. వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారో అది రాసాము. మా పాప డాక్టర్ అండ్ పోలీస్, జాహ్నవి ఏమో police and teacher. First Shaurya, Bhagyashree.